రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరూ గురువుగారి దగ్గరికి వెళ్తారు. అయితే స్వామీజీ ఒక భయంకరమైన నిజాన్ని రామలక్ష్మి ముందు సీతాకాంత్ ముందు ఉంచుతాడు. మీ ఇద్దరు ఏ విషయంలోనూ దూరం కాకూడదు, మీ ఇద్దరు కలిసే ఉండాలి. ఒకరి జాతక ప్రభావం వల్ల మరొకరికి మంచి జరుగుతుంది, లేదంటే పెద్ద ప్రమాదమే జరిగే సూచనలు ఉన్నాయనేది చెప్పడంతో, అలాగే ముఖ్యంగా రామలక్ష్మికి, రామలక్ష్మి నీకు ఈ పాటికే సీతాకాంత్కు రాబోయే ప్రమాదం గుర్తించే ఉంటావని చెప్పగానే శ్రీలత గురించి మొత్తం గుర్తు చేసుకుంటుంది. ఇక ఇద్దరు అభిషేకం చేయించి సౌభాగ్య వ్రతం అయితే నువ్వు చెయ్యమ్మా అని రామలక్ష్మికి చెప్తాడు. ఇక రామలక్ష్మి దాని గురించి ఆలోచించుకుంటూ వెళ్తూ కాలు జారి కింద పడిపోతూ ఉంటే సీతాకాంతే పట్టుకుంటాడు. ఇక అమ్మవారికి మొక్కుకుంటూ ఉన్న టైంలో ఇద్దరు గంట కొట్టుకో ఇద్దరు ఒకేసారి గంట కొడతారనమాట. ఇక సీతాకాంత్ గురించి రామలక్ష్మి అమ్మవారికి మొక్కుకుంటూ ఉంటుంది. ఎందుకు మా ఇద్దరికి ముడివేశారో ఏమో తెలీదు, కానీ ఆయనకు మాత్రం తల్లి కాని తల్లి తన సవతి తల్లి ద్వారా తనకి చాలా పెద్ద ప్రమాదం ఉందని గురువు గారు కూడా చెప్పారు. నా భర్తని ఆ ప్రమాదం నుంచి కాపాడి ఆయన ఆరోగ్యం కానీ అన్నిటిలోనూ ఆయన మంచిగా ఉండాలి అని నన్ను ఆశీర్వదించు తల్లి, అలాగే సౌభాగ్య వ్రతం కూడా చేసుకుంటాను అని దేవుడికి మొక్కుకుంటూ ఉంటుంది రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో.